తోతాపూరి ధరపై అన్నదాతలు ఆశలు వదులుకున్నారు. ప్రభుత్వం టన్నుకు 4000 ప్రత్యేక రాయితీ ఇస్తామంటూ ప్రకటించి 168 కోట్లు కేటాయించిన నేపథ్యంలో ఈ మొత్తమైనా దక్కకపోదా అన్న ఆశతో రైతులు తమ వంతు ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు. ఈ మొత్తంతో రానున్న సీజన్లో సాగు ఖర్చులకైనా సర్దుకోవచ్చని తమ నిస్సహాయతను వెల్లడిస్తున్నారు. ప్రస్తుతం పరిశ్రమల వద్ద టన్నుకు 5 లేదా 6 వేలు చెల్లిస్తున్నా ముందస్తు బుకింగ్ టోకన్లకు నానా తంటలు పడుతున్నారు రైతులు. తీరా లభించిన కాయలు తీసుకెళ్లేందుకు అద్దె ట్రాక్టర్ల యజమానులు పెడుతున్న షరతులు భారంగా మారుతున్నాయి వారికి. సాధారణ అద్దెతో పాటు రోజుకు 1500 చెల్లిస్తేనే వస్తామంటూ ట్రాక్టర్ యాజమాన్యాలు తెగేసి చెబుతున్నారు. కాయలు దింపేందుకు 3 నుంచి 4 రోజుల సమయం పడుతుందని చాలామంది రవాణాకు నిరాకరిస్తున్నారని రైతులు వాపోతున్నారు. ఈ మేరకు ఖర్చులు పెరిగి మిగిలేదేమీ లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ర్యాంపుల వద్ద పరిస్థితి మరీ దారుణంగా ఉంది. టన్నుకు 2 లేదా 3 వేలు మాత్రమే అందుతుండటంతో చాలామంది రైతులు కోతలే ఆపేశారు. ట్రాక్టర్ కాయలు తరలిస్తే 10 లేదా 15 వేలు మాత్రమే వస్తుందని, అందులో కోతకు 4,500, రవాణానికి దూరాన్ని బట్టి 3 లేదా 7 వేలు చెల్లించాల్సి వస్తుండటంతో ఒక్కసారి చేతి నుంచి పెట్టాల్సి వస్తుందని లెక్కలు చెబుతున్నారు రైతులు. ప్రభుత్వం ఇచ్చే 4000 రైతు ఖాతాలో నేరుగా జమ అయ్యేలా ఈ నెల 12వ తేదీ నుంచి గుజ్జు పరిశ్రమలు, ర్యాంపుల వద్ద ప్రత్యేక బృందాలను అధికారులు అందుబాటులో ఉంచారు. ఉదయం నుంచి సాయంత్రం చీకటి పడే వరకు షిఫ్టుల వారీగా వీఆర్ఓ లేదా గ్రామ సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉంటున్నారు. రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పాసు పుస్తకం లేదా 1B, bank ఖాతా నకళ్లతో పాటు మామిడికాయలను తూకం వేసిన కాటా వద్ద ఇచ్చే రసీదులు, మామిళ్ల విక్రయ కేంద్రం వద్ద లోడ్ చేసిన లారీ నెంబరు, సెల్ ఫోన్ వివరాలతో నమోదు కేంద్రాల వద్ద బారులు తీరుతున్నారు. ఈ సందర్భంగా చంద్రగిరి ఉద్యానవన శాఖ అధికారిణి శైలజ మాట్లాడుతూ, నేరుగా నమోదు కేంద్రాల్లోని సిబ్బంది వద్దకు వచ్చి రైతులు వివరాలు నమోదు చేయించుకోవాలని, అనంతరం సంబంధిత డివిజన్, జిల్లా కార్యాలయాల వద్ద ఆన్లైన్లో వివరాలు పొందుపరుస్తారని ఆమె అన్నారు. చీకటి పడిన తర్వాత రాత్రి వేళల్లో కాయలు అన్లోడింగ్ చేసే సమయంలో కొందరు రైతులు డ్రైవర్లు, ర్యాంపుల యజమానులకు వారి వివరాలు ఇస్తున్నట్లు తెలిసింది. వారి బారిన పడకుండా ఉండాలని ఈ సందర్భంగా ఆమె రైతులకు సూచించారు. లేదంటే ప్రభుత్వం సబ్సిడీ కింద ఇచ్చే 4000 రైతుల అకౌంట్లో జమ అయ్యే అవకాశం తగ్గిపోతుందని ఆమె ఈ సందర్భంగా హెచ్చరించారు.